సీరియస్గా ఉంది కండిషన్ అన్నారు. బ్లడ్ మైండ్లో బ్లడ్ గడ్డగట్టింది, అంటే ఆపరేషన్ చేయాలి.
ఆటో తోలుతా సార్. అక్కడనే సూర్యాపేటనే ఉన్న పైసలు అయిపోయినాయి సార్. ఇక్కడికి వస్తే పదిహేను పదహారు లక్షలు కావాలన్నారు సార్. అయితే మా కాడ లేవు సార్, మా కాడ లేవు
టూ డేసే టైం ఉంది సార్, సర్జరీ చేయాలని అంటున్నారు.
పదివేలు జోడించి చేతులు జోడించి నీ కాలు మొక్కుతాం సార్, మా బిడ్డను కాపాడమని.
హాయ్ అండి, నమస్తే. నేను మీ వరప్రసాద్ మేడి. ఆ, మన దగ్గరికి వచ్చిన ఒక చిన్న విషయం ఏంటంటే, ఒక పాపకి, ఒక ఎనిమిదేళ్ల పాపకి brain stroke రావడం వల్ల అమ్మాయికి సర్జరీ చేయాలని చెప్పేసి ఒక చిన్న న్యూస్ వచ్చిందండి. అసలు సమస్య ఏంటంటే, వాళ్ళ ఫ్యామిలీ చాలా నిరుపేద కుటుంబం. తన వాళ్ళ డాడీ ఆటో డ్రైవర్గా పనిచేస్తూ జీవనం గడుపుతున్న తను సూర్యాపేట జిల్లా ఆ, చివేముల మండలం లక్ష్మీనాయక్ తండకు చెందిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళ కుటుంబం ఎలా గడుస్తుందంటే, ఒక ఆటో డ్రైవర్గా పనిచేస్తున్న తన ఫ్యామిలీలో ఒక్కగానొక్క కూతురు, ఎనిమిదేండ్ల పాపకి సడన్ గా brain stroke రావడం వల్ల ఆసుపత్రికి తీసుకెళ్తే ఒక ఐదారు లక్షల వరకు వాళ్ళ సొంతంగా ఖర్చు పెట్టుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఆపరేషన్ చేసే ఖర్చులకి ఒక పది పదిహేను లక్షలు ఆ, కావచ్చు అని చెప్పేసి డాక్టర్లు అనడంతో వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడంతో వాళ్ళు సహాయం కోరడం జరుగుతుంది. మిత్రులారా, దయచేసి ఆ పాప ఆరోగ్యానికి మీ వంతుగా సహాయం చేయాలని ఆ, కోరుకుంటున్నాను. అసలు విషయం ఏంటంటే, అమ్మాయి వయసు మాత్రం ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. అప్పటి వరకు మంచిగున్న ఆ పాప సడన్ గా కింద పడిపోవడం వల్ల హాస్పిటల్కి తీసుకెళ్తే అమ్మాయికి కొంచెం బ్రెయిన్లో ప్రాబ్లం ఉంది, ఇది ఆపరేషన్ చేయాలి, కొంచెం ఖర్చుతో కూడిన పని అని చెప్పేసి హాస్పిటల్లో చెప్పడంతో వాళ్ళ ఫ్యామిలీ అంతా ఆ, చాలా బాధలో ఉన్నారు. సో కాబట్టి వాళ్ళకు మన వంతుగా సహాయం చేసి ఆ పాపని బతికించుకునే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది అనేది వాళ్ళ ఫ్యామిలీతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఏం పేరమ్మా?
నా పేరు రోజా, మాది లక్ష్మణ్ నాయక్ తండ, సూర్యాపేట జిల్లా, లక్ష్మీ చివ్వెంల మండలం.
అమ్మ,
నాకు ఒకటే పాప, సడన్గా ఇటు ఆడుకుంటూ ఆడుకుంటూనే పడిపోయింది. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే సీరియస్గా ఉంది కండిషన్ అన్నారు.
ఉమ్.
బ్లడ్ మైండ్లో బ్లడ్ గడ్డగట్టింది, అంటే ఆపరేషన్ చేయాలి. మా దగ్గర ఉన్న సాయం, మా దగ్గర ఉన్నంత మేము ఐదు లక్షలు పెట్టుకున్నాను. ఇంకా పది పదిహేను లక్షలు కావాలి ఉంటేనే మేము బిడ్డ బతుకుతుంది అని అంటున్నారు డాక్టర్. అది పెట్టుకోంత సాయం నా దగ్గర స్తోమత లేదు. అందుకే అందరినీ నా బిడ్డకు బతికించాలని, నేను వాళ్ళ దగ్గర నుంచి సాయం పొందాలని కోరుకుంటున్నాను. ఎట్లాగైనా నాకు సాయం చేయాలి, నాకు ఒకటే బిడ్డ.
సార్.
ఏం జరిగింది అసలు?
అదే సార్, మేము ఊరికి పోయినాం సార్. ఆడుకుంటా ఆడుకుంటా పాప కింద పడింది సార్. అదే హాస్ సూర్యాపేటలో హాస్పిటల్లో పోతే స్కాన్ చేయమన్నారు సార్. అయితే మా కాడ పైసలు లేవు సార్. ఉన్న పైసలు అక్కడనే పెట్టినాం సార్.
ఏం చేస్తారు మీరు?
ఆటో తోలుతా.
ఆటో తోలుతా. ఆ.
ఆటో తోలుతా సార్. అక్కడనే సూర్యాపేటనే ఉన్న పైసలు అయిపోయినాయి సార్. ఇక్కడికి వస్తే పదిహేను పదహారు లక్షలు కావాలన్నారు సార్. అయితే మా కాడ లేవు సార్, మా కాడ లేవు. మీ మీరే సాయం చేయండి సార్.
ఓకే, తన తండ్రి ఆవేదన కూడా పది పదిహేను లక్షలు అంటే మా తోటి అయితలేదు, మీ వంతుగా సహాయం చేయండి అని వేడుకోవడం బాధాకరమైన విషయం. సో వీళ్ళంతా వాళ్ళ ఫ్యామిలీనే, వీళ్ళని కూడా వాళ్ళు అసలు ఏం జరిగిందనేది కూడా తను మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. మా
సార్ మాది సూర్యాపేట జిల్లా, లక్ష్మణ్ నాయక్ తండా, చివ్వెంల మండలం. నా పేరు రోజా. నా బిడ్డ ఇట్లా చావు బతుకు పరిస్థితిలో ఉంది సార్. Jagadesh reddy సార్, నువ్వే నా బిడ్డకు దిక్కు, నా బిడ్డకు కాపాడే దేవుడు నీ చేతుల్లో ఉంది సార్ అని కోరుకుంటున్నాను sir.
Sir Jagadesh reddy sir నమస్తే సార్. మాది సూర్యాపేట జిల్లా చిమ్మెముల మండలం లక్ష్మణ్ నాయక్ తండా మాది. చిన్న మా అన్నకు మాటలు రాక వాళ్ళు ఇబ్బందిలో ఉంటే నేను మాట్లాడుతున్నా సార్. నీ కాలు మొక్కుతా, మా బిడ్డని బతికించాలని మేమందరూ మీకు చేతులు ఇచ్చి జోడుతున్నాం సార్. పరిస్థితి అలాది క్రిటికల్గా ఉంది సార్ అని మీకు దయ పది ఏళ్ళు దండం పెడుతున్నాం సార్. ఆయన బిడ్డ పరిస్థితి అది బంజారాహిల్స్లో ఉన్నారు సార్. డాక్టరు హాస్పిటల్లకు ఆపరేషన్ కావాలని సార్ పని పది నుంచి పదిహేను లక్షలు కోరడంతో మీ చేతుల్లోనే ఉంది సార్. మీ ఎంతో అంత సాయం చేసి ఆ బిడ్డ బతుందని సార్. స్కూల్ పోతుంది, ఎయిట్ ఇయర్స్ పాప సార్. ఉన్న ఐదు ఆరు లక్షలు సార్ ఖర్చు పెట్టుకున్నారు సార్. ఆటో డ్రైవర్ సార్, జీవిస్తూ ఐదు నాలుగు వందలు ఐదు వందలు పెట్టి కష్టపడి స్కూల్లో చదివిస్తుండే ఒకటే ఒక కానీ బిడ్డ సార్. దండం పెడతా సార్. ఎంతోసారి మా తండకు వచ్చి ఎంతోసారి మాకు తండలో కూడా తిరిగిరు సార్. మాకు చాలా మీరు మీరు ఉన్నారని ధైర్యంతోనే మీ ముందుకు మేము పదివేలు జోడించి చేతులు జోడించి నీ కాలు మొక్కుతాం సార్. మా బిడ్డను కాపాడమని టిఎస్ హాస్పిటల్లో ఉన్నాడు సార్ మా బిడ్డ అని మేము కోరుతూ జరుగుతుంది సార్. ఇక మా అన్న, మా వదిన సార్, మా అమ్మ సార్, మా ఫ్యామిలీ సార్, చిన్న కుటుంబం సార్. నేను కూతురు కుటుంబం ఆట తోలి బతుకుంటున్నాం సార్. మాది భూమిలో జాగాల్లో ఏం లేవు సార్. మీరే సాయం చేయాలి, మీరే దిక్కు సార్. సరే సార్, ఇగో మాట్లాడు సార్.
సార్ నా బిడ్డకు దిక్కు దేవుడు అన్నీ నువ్వే. డాక్టర్ అయినా దేవుడైనా అన్నీ సాయం చేసే దేవుడు నువ్వే సార్. నాకు ఉన్నంత సాయం నేను చేసిన, నాకు స్తోమత ఉన్నది నా బిడ్డకు ప్రాణం పోసిన. ఇంకా టూ డేసే టైం ఉంది సార్, సర్జరీ చేయాలని అంటున్నారు. అన్నీ నీ చేతుల్లోనే ఉంది సార్.
నీ ముందు వచ్చి మేము మాట్లాడుతున్నాం.
నీ ముందు వచ్చి నేను మాట్లాడుతున్నా సార్. నా బిడ్డ ఒకటే బిడ్డ సార్. మంచి మీరే కాపాడి దేవుడు లెక్క మీరు కాపాడాలని కోరుకుంటున్నాను.
తండకు వచ్చి
మీ వంతుగా ఎంతో కొంత సహాయం చేసి మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో ఆ ఫ్యామిలీని ఆ దుఃఖం నుంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. Thank you, thank you so much. ముఖ్యంగా సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం లక్ష్మీనాయక్ తండకు చెందిన ఈ ఫ్యామిలీ ఒక్కగానొక కూతురు, ఒక్కతే ఒక కూతుర్ని తనను వాళ్ళని అల్లారుముద్దుగా పెంచుకున్న ఆ పాపని ఈరోజు ఈ- ఈ స్థితిలో చూడడం వల్లని చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. కాబట్టి ఆ పాపను ఫోటో కూడా చూపించే ప్రయత్నం చేస్తా. ఈ పాప ఆ పాప చేసిన సహాయం ఎప్పటికీ వృధా కాదు. ప్రతి మనిషికి సహాయం చేసే గుణం ఉన్నప్పుడే ఈ సొసైటీలో ఒక పేరు ప్రతిష్టలు పొందగలుగుతాం. కాబట్టి ఈ పాపకు మీ వంతుగా సహాయం చేసి మానవ సేవే మాధవ సేవ అనేదాన్ని మీరు ఒకవేళ సహాయం చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ వాళ్ళ personal account number, PhonePe number, Google Pay number కూడా కింద డిస్ప్లేలో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మానవతా దృక్పథంతో మీ వంతుగా ఎంతో కొంత సహాయం చేసి ఆ పసిపిల్ల ప్రాణాలను కాపాడదామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.